నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అందుకని మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి. ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేషరాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్. అసలు
లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో fifty percent of the people దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
Fifty percent of the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా.
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది. భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు.
అంతేలేండి, చిన్న చిన్నవి.
వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? ఓ.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం లా దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ why two కే వచ్చేసింది, ఇప్పుడు డీప్ సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలకి కూడా, ముఖ్యంగా లేబర్, కష్ట కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, అందు ఫలితం వస్తుంది.
ఓ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. మా అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడేమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతల తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో. భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే. ఆ పండగతో చక్కగా ఈ చీరలు కొనాలి, ఇలాంటి రూల్స్ అన్నీ కూడా అంటే తెలివితేటలతో కుటుంబాన్ని మహిళలు సర్ సర్దిద్దుకుంటారు.
యా.
ఇక విదేశీ యానాలు తెగెళ్ళిపోతారు ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా. ఈ విధంగా మొత్తం నూతన సంవత్సరం
విశ్వవసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ సంవత్సరం మొత్తం వాళ్ళు ఎలా ఉంటారు అనేది ఒకసారి వివరించండి.
శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఉగాది రెండు వేల ఇరవై ఆరు వరకు ఉండేటటువంటి సంపూర్ణ రాశి ఫలాలలో ముందుగా మనం గ్రహస్థితి ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఆదాయాల కంటే కూడా వ్యయాలు ఎక్కువగా కనబడుతున్నాయి, రాజ్యపూజ్యత ఎక్కువ కనబడుతుంది, అవమానం తక్కువగా కనబడుతుంది. మరి ఈ వృశ్చిక రాశి వారికి మనకి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అత్యద్భుతంగా ఉంటుంది. ట్రాన్స్ఫర్స్ పక్కా అయిపోతాయి. అష్టమ గురుడు వస్తున్నాడు.
ఓకే.
డిస్ప్లేస్మెంట్, ఎవరైతే పాతుకుపోయి అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు, అబ్బాయి ఇల్లుని మేము ఖాళీ చేయమండి, మేము ఖాళీ చేయమండి, ప్రేమను పెంచేసుకుంటారు పాపం.
అవును.
అలాంటి వాళ్ళని తప్పించేస్తాడు. అలాగే సొంత ఇళ్లలో ఉన్నటువంటి వాళ్ళు వేరే ఊర్లు, ఆ ఇంటి మీద మమకారం ఉండిపోద్ది కదా, వేరే ఊళ్ళు ట్రాన్స్ఫర్ చేసేస్తాడు. అబ్బే కుర్చీ నేను ఇవ్వనండి, నేను వదలనండి ఉద్యోగం, ఈ ఆఫీస్ వదలనండి అనే వాళ్ళకి వేరే ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేసేస్తాడు. This is called displacement. గురుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు. ఇకపోతే వృశ్చిక రాశి వారికి రెండు గ్రహాలు పీడిస్తున్నాయి, శని రాహువు. శని కుంభంలో ఉండి మీనంలో ఉన్న రాహు పీడిస్తుంటే ఇప్పుడు మళ్ళీ ఉల్టా అయ్యి రాహు మీనంలోకి వచ్చి శని కుంభంలోకి వచ్చి పీడిస్తాయి. అంటే కేతువు ఇంతవరకు వృశ్చిక రాశి వారికి లాభంలో ఉన్నటువంటిది రాజ్యస్థితిగతుడవుతున్నాడు. అంటే వృత్తిలో అత్యద్భుతమైనటువంటి నిగూఢత వీళ్ళు పాటిస్తారు.
ఓకే.
ప్రొఫెషనల్ ఎథిక్స్ అండ్ సీక్రసీని, అఫీషియల్ సీక్రసీని ఎక్కువగా మెయింటైన్ చేస్తారు. పోలీస్ డిపార్ట్మెంట్, సిబిఐ, రా ఇలాంటి డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్యత అనేటటువంటిది అష్టమ గురుగ్రహ ప్రభావం వలన కొంచెం తగ్గడం అనేటటువంటిది జరుగుతాయి. భర్తల మీద భార్యల అసహనం, విసుక్కోవడం ఇవన్నీ కూడా ఎక్కువ చేస్తారు.
ఎక్కువ అవుతుంది.
ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే వీళ్ళకి ధైర్యంగా ఏదైనా సరే ముందుకు దూసుకొని వెళ్ళిపోయి పనులన్నీ చేస్తారు. వ్యవసాయంలో రాహు ఈ యొక్క పరిస్థితి రీత్యా పెద్ద లాభాలు జరగవు, అయినా సరే వ్యవసాయం మానరు వీళ్ళు. అలాగే ఫోన్స్కి ఎడిక్ట్ అయిపోతారు ఈ యొక్క వృశ్చిక రాశి మహిళలు.
ఓకే.
రాత్రి పన్నెండు గంటలకి పదకొండు గంటలకు కూడా ఫోన్లు కొట్టుడే కొట్టుడు, మాట్లాడడమే మాట్లాడడం. ఈ విధంగా ఈ యొక్క ఇది దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని కొన్ని ప్రమాదాల్లోకి ఈ ఆడవాళ్ళు ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫోన్కు దూరంగా ఉండండి. ఇకపోతే ఈ వృ వృశ్చిక రాశి మహిళలు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అటువంటి వాళ్ళు చదువులకు కొంచెం వెనకబడతారు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు పట్టుదలగా విద్యలో రాణించి పట్టుదలగా చదవాలి. ఇక బంగారాలు వస్తువులు కొంటారు. బంగారం తో వీళ్ళు పిల్లలకి వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్లి కానుకలుగా వీళ్ళు ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. నూతన వస్త్రాలు కొంటారు. చీరలు ఎంతో జాగ్రత్తగా వెళ్ళి షాపింగ్ చేస్తారు. ఒక ఎనిమిది చీరలు కొన్నారనుకో, అందులో పాత అవుట్డేటెడ్ చీర వాడికి వీళ్ళకి అంటగట్టేస్తాడు. అంటే అక్కడ చిరిగిన ఇంటికి తీసుకురాగానే వీళ్ళకి ఇలాగా పికిలిపోతుంది, అది అనమాట.
అంటే మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అంటే వీళ్ళు జాగ్రత్త, ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది వీళ్ళకి. కాబట్టి మోసపోకుండా వీళ్ళు జాగ్రత్తగా వీళ్ళు చూసుకోవాలా. పిల్లలు కూడా వీళ్ళకి కాక్ అండ్ బుల్ స్టోరీస్, కాకమ్మ కథలు చెప్పేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లల పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా. అయితే వీళ్ళు పిల్లలకి వీళ్ళు అతి గారాబం చేసేస్తారు. అలాగే చేపల రొయ్యల చెరువులు, ఉప్పు చేపల బిజినెస్లు నడుపుతున్న వాళ్ళు బ్రహ్మాండంగా పైకి వస్తారు. అగ్రికల్చర్ ప్రొడక్ట్స్, ఫర్టిలైజర్స్, ఇనుము వ్యాపారాలు ఇవన్నీ కూడా యావరేజ్గా నడుస్తాయి. కూరగాయల బిజినెస్ చేస్తున్న వాళ్ళకి తిరుగులేదు.
బియ్యం కమిషన్ ఏజెంట్లు బాగా లబ్ధి పొందుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు పడుకుంటారు, ఇంకా పుంజుకోదు.
హ్మ్.
అలాగే బిల్డర్స్ కూడా పడుకోవాల్సినటువంటి పరిస్థితి, ఇంకా ఫుల్గా పికప్ అవ్వరు కాబట్టి వడ్డీ వ్యాపారం చేస్తున్న వాళ్ళ పరిస్థితి బాగుంటుంది.
హ్మ్.
వడ్డీ వస్తుంది కానీ అసలే కొట్టేస్తారు అవతల వాళ్ళు. కాబట్టి జాగ్రత్తగా ఏమన్నా ప్రామిసరీ నోట్లు కాకుండా ఒక ఏవో ఒక జ బంగారమో లేకపోతే ఇల్లు ఏదో ఒకటి పెట్టుకొని అలా జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే బాగుంటుందన్నమాట వీళ్ళందరికీ కూడా.
హ్మ్. హ్మ్.
ఇక వృశ్చిక రాశి మహిళల దగ్గర మాత్రం ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. బంధువుల్ని బ్రహ్మాండంగా చూసుకుంటారు చక్కగా. వాళ్ళు అడగకుండానే రెండు మూడు రకాల వంటలు వండి పెడతారు, చాలా బాగుంటుంది. అండ్ తీర్థయాత్రలు చెయ్యాలని మనసులో ఉన్న భర్త పంపడు కాబట్టి భర్తను నోట్లో కొనుక్కుంటూ తిట్టుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు చూస్తారనమాట. అంటే భర్తకి వేసే పనిష్మెంట్ అలాగ చేస్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
నన్ను పంపవరా నువ్వు అని చెప్పేసి ఏం చేస్తారంటే ఈ చీర కొనిపెట్టి బంగారం కొనిపెట్టి అని పనిష్మెంట్ వేస్తారు.
<laughs> హ్మ్.
ఆ విధంగా వీళ్ళకి బంగారము బట్టలు ఈ సంవత్సరం రావడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
రైట్ అండి. అయితే విశ్వావసు నామ సంవత్సరం మొత్తం వృశ్చిక రాశి వారికి కలిసి రావాలి అంటే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి? అలాగే అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే వారం, పఠించాల్సిన స్తోత్రం గురించి చెప్పండి.
వృశ్చిక రాశి వారికి కలిసి వచ్చేటటువంటి రంగు ఎరుపు, కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది, కలిసి వచ్చేటటువంటి వారం మంగళవారం, కలిసి వచ్చేటటువంటి దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
హ్మ్. ఓకే.
ఇక సాంప్రదాయబద్ధంగా అయినటువంటి జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వృశ్చిక రాశి వారికి శని జపం చేసుకోవాలి, శని స్తోత్రాలు చదువుకోవాలి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా.
హ్మ్. హ్మ్.
ఇంకా అడిషనల్గా రాహు జపం చేయాలా, రాహు స్తోత్రాలు చదవాలా, రాహు కిలోంపావు మినుములు ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయాలా.
హ్మ్.
తంత్ర జ్యోతిష ప్రకారం సున్నుండలు తయారు చేయాలా, నువ్వులుండలు తయారు చేయాలా.
హ్మ్.
మరి ఇవన్నీ కూడా తీసుకెళ్ళి పేదవాళ్ళకి చక్కగా వికలాంగులకి పంచాలి.
హ్మ్.
అలాగే నల్ల నువ్వుల ఉండల్ని మీరు వికలాంగులకి ఇచ్చినట్లయితే ఇంకా అధికమైనటువంటి ఫలితం వస్తుంది. అలాగే నల్ల కుక్కకి అన్నం పెట్టాలి.
హ్మ్.
అలాగే కుక్క పితుళ్ళను వీళ్ళు ఎత్తాలి. ఎవరికైతే పిల్లలు లేరు, పుట్టట్లేదు అనుకుంటున్నారో అటువంటి వాళ్ళ కుక్కని వాళ్ళ క్లీన్ చేస్తే సంతానం కలిగినటువంటి వాళ్ళని వందల మందిని నేను చూపిస్తాను.
హ్మ్. ఓహ్!
That is the most powerful tantric practice అనమాట.
హ్మ్. ఓకే.
ఈ విధంగా కనుక చేసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతారమ్మా వృశ్చిక రాశి వాళ్ళు.
హ్మ్. రైట్ అండి. విశ్వావసు నామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, అదృష్ట సంఖ్య ఏంటి, కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే వారం చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.